నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన Chuttumalle song వచ్చేసింది. వచ్చిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో ఉండడమే కాకుండా దాదాపుగా మిలియన్ల వ్యూస్తో సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. Man of masses junior N T R, Bollywood భామ జాన్వీ కపూర్ గారు హీరో హీరోయిన్గా నటిస్తున్న దేవరా చిత్రం నుంచి రెండో పాట కోసం సినీ ప్రేక్షకులు అదేవిధంగా నందమూరి అభిమానులు ఎంతగా ఎదురు చూస్తారో అందరికీ తెలుసు. ఆ యొక్క రొమాంటిక్ సాంగ్, మెలోడీ సాంగ్ విడుదల కాగానే ఇక ఆ యొక్క మూవీ పైన క్యూరియాసిటీ అత్యధికంగా పెరిగిపోయింది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ వచ్చిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో ఉంది. అయితే ఈ తరుణంలోనే ఈ యొక్క పాట విన్న ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా చాలా అద్భుతంగా ఉంది అని ప్రశంసలు కురిపించడం జరిగింది. అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ వీక్షించినటువంటి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ద్వారా మూవీ టీంకి కంగ్రాలేషన్ చెబుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక ఎన్టీఆర్ జాన్వీ కపూర్ గారి మధ్య ఉన్న కెమిస్ట్రీ కానీ ఆ యొక్క రొమాంటిక్ కానీ వారిద్దరూ ఆ యొక్క సాంగ్లో లీనమైపోయారని, అంతేకాకుండా బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపించారు. ఇక అంతేకాకుండా కొరియోగ్రఫీ కానీ అదేవిధంగా లిరిక్స్ రాసిన రామజోగయ్య శాస్త్రి కానీ సంగీతం అందించినటువంటి అనిరుద్ రవిచంద్రన్ కానీ చాలా అద్భుతంగా కొట్టారని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ రీసెంట్గా వీక్షించినటువంటి జానీ మాస్టర్ గారు సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందించడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు సాంగ్ కోసం అదేవిధంగా షూటింగ్ కోసం అభిమానుల కోసం తన ప్రాణం పెట్టి చేస్తారని సందర్భంగా చెప్పడం జరిగింది. కొన్ని సందర్భాల్లో తన ఆరోగ్యం సహకరించకపోయినా కానీ కష్టపడి చేస్తూ ఉంటారు. ఇక టెంపర్ సినిమాలో సాంగ్కి వన్ నాట్ ఫైవ్ టెంపరేచర్తో అదేవిధంగా ఫుల్ జ్వరంతో ఉన్నప్పటికీ కూడా సాంగ్ చాలా అద్భుతంగా చేశారని, మను టెండలో కూడా చేసినంత గొప్ప నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని సందర్భంగా గుర్తు చేయడమే కాకుండా ఈ సాంగ్ ఓ రేంజ్లో ఉంటుందని, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ సార్ అంటే చాలా అద్భుతమైన డ్యాన్సర్ అనే సందర్భంగా చెప్పడం జరిగింది జానీ.